మనందరి ఇంట్లో కూడా స్టిక్కర్ ప్యాకెట్స్ అనేవి ఉంటాయి కదండి. అయితే ఈ స్టిక్కర్ ప్యాకెట్స్లో హైటెక్ స్టిక్కర్ ప్యాకెట్ అనేది అందరూ ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు కదా. ఈ స్టిక్కర్ ప్యాకెట్ అయిపోయిన తర్వాత పారేస్తూ ఉంటారు. అలా పారేయకుండా అందరికీ యూజ్ అయ్యేలాగా మంచి DIY చూపిస్తాను. ఏదైనా ఒక వైట్ పేపర్ పైన ఈ స్టిక్కర్ ప్యాకెట్ ఉన్నంత సైజులో డ్రా చేసుకొని కట్ చేసుకుంటున్నాను. ఈ కట్ చేసుకున్న వాటిని వెనక ముందు ఈ నేమ్స్ ఇవన్నీ కనబడకుండా ఈ స్టిక్కర్ ప్యాకెట్కి అంటించేసుకోవాలి. మీరు కలర్ అయినా వేసుకోవచ్చు. ఇటువంటివి మీ దగ్గర ఎన్ని ప్యాకెట్స్ ఉంటే అన్ని ప్యాకెట్స్ యూజ్ చేసుకోవచ్చు. మీ దగ్గర ఈ ప్యాకెట్స్ ఏవి లేవు అనుకుంటే నోట్బుక్స్ పైన అట్టలు ఉంటాయి కదండి, అవి కానీ లేదంటే వెడ్డింగ్ కార్డ్స్ కైనా కట్ చేసుకొని ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను నిన్నైతే ప్రిపేర్ చేసుకున్నాను. ఇప్పుడు ఫ్రూట్స్ ఇమేజెస్ నేను ఇక్కడ కలర్ జిరాక్స్ తీయించుకున్నాను. ఫ్రూట్స్ అన్నీ కూడా వాటి నేమ్స్ కింద వచ్చేలాగా, నేమ్స్ లేకపోతే ఇలా నేమ్స్ విడిగా హిందీలో ఇంకా ఇంగ్లీష్లో వచ్చేలాగా ప్రింట్అవుట్ తీయించుకొని కట్ చేసి మనం ప్రిపేర్ చేసుకున్న స్టిక్కర్ ప్యాకెట్స్ పైన అంటించేసుకోవచ్చు. మీరు ఫ్రూట్స్ మాత్రమే కాకుండా ఫ్లవర్స్ కానీ యానిమల్స్ కానీ లేదంటే ఫ్లాగ్స్, ఎన్ని కంట్రీస్ ఉన్నాయో అన్ని ఫ్లాగ్స్ ఇలా కట్ చేసుకొని అంటించేసుకోవచ్చు. నేమ్స్ కూడా మీరు ఫ్రంట్ సైడ్ వచ్చేలాగా అంటించుకోవచ్చు. నేనైతే ఇక్కడ బ్యాక్ సైడ్ నేమ్స్ ఉండేలాగా ప్రిపేర్ చేసుకుంటున్నాను. అంటే పిల్లలకి వన్స్ మనం ఇవి నేర్పించిన తర్వాత ఓవరాల్గా మనం అడగాలి అంటే పెద్ద పిల్లలు అయితే నేమ్ చూసి చెప్పేస్తూ ఉంటారు. అలా కాకుండా నేను ఇలా నేమ్స్ అనేవి బ్యాక్ సైడ్ అంటించుకున్నాను. ఇటువంటి ఫ్లాష్ కార్డ్స్ని అన్ని ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు ఒకవేళ ఇలా జిరాక్స్ తీయించుకుంటాం ఇవన్నీ రాకపోతే ఏదైనా బుక్స్లో ఫ్రూట్స్ ఇమేజెస్ కట్ చేసి బ్యాక్ సైడ్ ఇలా స్కెచ్ పెన్తో నేమ్ రాసేసుకోవచ్చు. ఇలా పిల్లల ముందు ఫ్లాష్ చేసుకోవచ్చు అండి, బ్యాక్ సైడ్ నుంచి ఫ్రంట్ సైడ్కి. మీకు ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. ఫ్లాష్ కార్డ్స్ అనేవి మన ఫేస్ ముందుగా పెట్టుకొని బ్యాక్ సైడ్ నుంచి ఫ్రంట్ సైడ్కి నేమ్స్ మన వైపు ఉండాలి, ఇమేజెస్ అనేవి వాళ్ళకి కనిపించేలాగా మనం ఓవరాల్గా ఆ నేమ్ చెప్తూ చూపించాలి. ఈ ఐడియా మీలో ఎంతమందికి నచ్చిందో కామెంట్ చేయండి. ఐడియా నచ్చితే లైక్ చేసి ఇలాంటి యూస్ఫుల్ ఐడియాస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.